గారు, అంకార జ్ఞానవ్వ గారు, బూర దేవానందం గారు. మరి బూర దేవానందం గారు అయితే రోజు నిత్యం చూస్తూనే ఉంటాం మనం కవితలు, ఎనలేని కవితలు మనం కురిపిస్తూనే ఉంటాడు. ప్రతి సందర్భాన్ని బట్టి ఆయన వెలువరిస్తూనే ఉంటాడు. వారికి మరి ధన్యవాదాలు. అలాగే కానిస్టేబుల్గా పనిచేస్తున్న గొంతు కూడా చాలా చక్కని గొంతుతో మరి అటు దైవారాధనను ఇటు సాహిత్యాన్ని కూడా పోషిస్తున్నటువంటి మల్లేశం గారికి, మరియు గోపాల్ రెడ్డి లెక్చరర్గా పనిచేస్తూ వారు 2 కావ్యాలు ఇప్పుడు రావాల్సి ఉండే మరి ఆవిష్కరణకు ముందుగా ఉన్నాయి. వారికి, అటు శ్రీనివాస్ గారికి, వెంకటరెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్సులు అందజేస్తూ, sircilla సాహితీ సమితి 1997 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నిరంతరాయంగా కార్యక్రమాల్ని చేస్తూ సాహితీ సమరాంగాన్ని కొనసాగిస్తూనే ఉంది. సాహిత్యం లోపల ప్రతి అంశాన్ని కూడా సామాజిక పరమైన అంశాలను తీసుకొని ఆ అంశాలను అన్నింటినీ కూడా పుస్తక రూపేణ అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికీ దాదాపు 30 పైగా పుస్తకాలు మన సాహితీ సమితి ఆధ్వర్యంలో ప్రచురింపబడినాయి. అందులో నేటి రచయిత నా శిష్యుడు, ప్రియ శిష్యుడు, ముఖ్యంగా చిన్నప్పటి నుంచి కూడా నేను చెబుతున్నప్పుడు ఆసక్తితో విని కోటరావుపేట పాఠశాలలో మరొక కవిత్వంలో కూడా తను ఒక ముందు చేయి వేసుకొని ఇప్పటికి కూడా దాదాపు నవెల్స్, సీరియల్స్, జానపద గేయాలు దాదాపు యూట్యూబ్లో చాలా ప్రచారంలో ఉన్నాయి. మనం చూస్తుంటూ ఉంటాం. మల్లేశం అనకుండా అందులో మనోచక్రాల అని వస్తుంటది కాబట్టి ఆ పేరు ఎవరిదో ఈ పేరు ఎవరో అనుకుంటాం. కాదు, వారే వీరు, వీరే వారు, మా శిష్యులు. మరి వారికి ఇంత ఈ కార్యక్రమానికి మూలకర్తగా ఈ నేడు ఇక్కడ అధివహించినందుకు వారికి శుభాశీస్సులు అందజేస్తూ, వారు ఇంకా మరి ఎక్కువగా
చక్రాల గారు రచించినటువంటి దర్పణం అనేటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ, ముఖ్య అతిథి పూర్ణచంద్ర గారిని, మిగతా అతిథులందరినీ కూడా కోరుచున్నాము. శ్రీ గుండ్లపల్లి పూర్ణచంద్ర గారి కరకమలములచే దర్పణం అనేటువంటి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతోంది.